అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులు నోటిఫికేషన్ విడుదలైతేనే కానీ మేము చదవలేము అన్నట్టుగా చాలామంది ఉన్నారనమాట. వీళ్ళందరూ ఎందుకు ఇలా ఉన్నారు అనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకుంటే, అసలు ఇటువంటి అభిప్రాయంలో ఎవరున్నారు అనేది మొదట మనం విశ్లేషణ చేసుకోవాలి. అందులో మొట్టమొదటిది, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత త్వరగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చాలామంది ఏం చేశారంటే, అప్పటి వరకు తాము ఏదైతే పని చేస్తున్నారో వాటిని కూడా వదులుకుని చదవటం ప్రారంభించారు. వాళ్ళు కాలం గడిచే కొద్దీ ఈ నోటిఫికేషన్ మీద సరైనటువంటి ఇది రాకపోయేసరికి ఏమవుతుందంటే, అంటే వస్తున్నాయి అటు ఉంటుంది అని చెప్పడం కానీ ఇలా జరుగుతున్నాయి కాదనట్లేదు, కానీ నమ్మకం కలగట్లేదు మాకు. మేము ఇప్పటికే మా యొక్క సమయాన్ని అంతా కూడా ఫుల్గా దీని మీద కేంద్రీకరించాం, కానీ సరైనటువంటి స్పష్టత లేదు అనే ఉద్దేశంతో మళ్ళీ కంబ్యాక్ అయిపోవటం, చదవకుండా ఇతరితర వ్యాపకాల్లోకి వెళ్ళిపోవటం అనేటువంటిది జరిగింది. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది చూసి మాత్రమే మేము చదువుతాం అన్నట్టుగా వచ్చిందనమాట. అంటే నోటిఫికేషన్ మీద ప్రకటనలు అయితే వస్తున్నాయి, నోటిఫికేషన్ మీద ఊహాజనిత వార్తలు అయితే మేము వింటున్నాం, కానీ అది కాదు మాకు కావాల్సింది. నోటిఫికేషన్ విడుదలైపోయిన తర్వాత అప్పుడు మేము ఫుల్ పేజీల్లో మేము వర్క్ చేస్తాం, దాని మీద పని చేస్తాం, అప్పుడు చదువుతాం అన్నట్టుగా కొంతమంది ఉన్నారనమాట. అంటే మీలో చాలామంది ఆ రకంగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు. మరికొంతమంది ఏమిటంటే, ఈ DSC సంబంధిత వార్తలలో మమేకమైపోయి గందరగోళానికి లోనయ్యి చదవటం ఆపేసిన వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళు కూడా ఏంటంటే, సరే ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో మాకు బుర్రకు ఎక్కడం లేదు, చదువుతున్నాం కానీ మా చదివిందంతా కూడా బుర్రకు తీసుకోవట్లేదు, అందువల్ల మేము చదవలేకపోతున్నాం. ఏదైనా ఒక నోటిఫికేషన్ కరెక్ట్గా వస్తేనే కానీ మళ్ళీ మా మైండ్ సెట్ అవ్వదేమో, అప్పుడు కానీ మేము చదవలేమేమో అని చెప్పి పక్కకి పెట్టడము, లేకపోతే చదివిన దాని మీద కాన్సన్ట్రేషన్గా చదవకుండా నిర్లిప్తంగా ఉండిపోవటం అనేటువంటి జరుగుతుంది. అంటే పుస్తకాలు ముంగటేసుకుంటున్నారు కానీ చదవట్లేదు అనమాట. చదువుతున్నట్టు ఉంటున్నారు కానీ అది మైండ్కి వెళ్ళటం లేదు. కారణం ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ వాళ్ళ యొక్క బ్రెయిన్ని ఆ రకంగా ట్యూన్ చేయటం వల్ల అప్పుడు ఏమవుతుందంటే చదివేది ఎక్కదు. చదువుతున్నది చదివినేసే అంశమైనా కానీ, అంటే గతంలో చదివిన అంశమైనా కానీ ఇటువంటి గందరగోళ స్థితిలో చదవడం అనేటువంటి సాధ్యపడదు అనమాట. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రిపరేషన్ అనేటువంటిది పక్కకు పెట్టడం, తగ్గించేయడం, లేకపోతే ఏదో పేరుకి చేస్తున్నాంలే అన్నట్టుగా జరుగుతుంది అనమాట. అంటే వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అప్పుడు మా సత్తా చూపిందాం అన్నట్టుగా ఆలోచిస్తూ వాళ్ళు అక్కడ సమయాన్ని అలా వెచ్చిస్తూ ఉన్నారు. ఇక మూడో వర్గం వివిధ రకాల జీవనభృతి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నామన్నమాట. అంటే ఉద్యోగం చేస్తేనే కానీ ఇల్లు గడవదు అనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు పూర్తిగా మళ్ళీ ఆ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై కుటుంబం కోసం మళ్ళీ ఆ యొక్క ఉద్యోగంలో చేరటం కానీ, లేదా తాత్కాలికంగా ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోవటం కానీ, ఏదో ఒక పని చేసుకుంటూ అందులో ఉన్నవాళ్ళు వీళ్ళు మళ్ళీ స్టడీ మీద పెట్టడానికి సమయం సెట్ అవ్వట్లేదు. కారణం ఏంటంటే ఉద్యోగం చేస్తే అక్కడే సమయం అంతా అయిపోతుంది. ఏదైనా పనికి వెళ్ళినా ఆ పనిలో చాలా సమయం అయిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత బాడీ అలసిపోతుంది, చదవలేనటువంటి పరిస్థితి. వీళ్ళు కూడా ఏం కోరుకుంటున్నారంటే, సో ఇటువంటి పరిస్థితుల్లో మేము పూర్తిగా ప్రిపరేషన్ చేయాలంటే ఖచ్చితంగా మాకు ఒక స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలైతేనే కానీ మేము చేయలేము, అందులోకి రాలేము అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే నమ్మకంతో దిగిన తర్వాత మళ్ళీ అదేదన్నా తటపటాయిస్తే మా మీద డిపెండ్ అయి ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ప్రిపరేషన్ అనేటువంటిది చేయలేకపోతున్నారు. అంటే ఏదో మొక్కుబడి చర్య 2 రోజులకో 3 రోజులకో ఒకసారి తీస్తూ ఉంటారు కానీ పూర్తిగా ప్రిపరేషన్ అనేటువంటిది చేయలేకపోతున్నారు. అంటే ఇలాగా ఈ 3 రకాలుగా ఉన్నటువంటి అభ్యర్థులు, విద్యార్థులు ఈ స్థితిలో అంటే నోటిఫికేషన్ సంబంధిత అంశాల్లో గందరగోళం అయ్యి వాళ్ళు చదవడం అనేటువంటిది కొనసాగించలేకపోతున్నారు అనమాట. సరే, ఇటువంటి ఈ అభ్యర్థులు ఎందుకు ఇలాగా ఉన్నారు అనేది మనం విశ్లేషణ చేసుకుంటే దానికి ఒకటి నోటిఫికేషన్ మీద సరైనటువంటి క్లారిటీ అనేటువంటిది రావడం లేదు అనేటువంటి వాళ్ళు భావించడం అనమాట. అంటే మంత్రులు ప్రకటిస్తున్నారు, వార్తలు వస్తున్నాయి, కానీ ఏదో వాళ్ళకి అసంతృప్తి అనమాట. అంటే వస్తుందా రాదా, ఒకవేళ వచ్చిన తర్వాత మళ్ళీ ఏదన్నా అవుతుందేమో, మళ్ళీ ఎందుకు వచ్చినాయి తటపాటించు, గతంలో ఒకసారి అలాగే ప్రకటించారు, మళ్ళీ తర్వాత మళ్ళీ రోజు మళ్ళీ దాన్ని వాయిదా వేయటం జరిగింది, మళ్ళీ ఈ మధ్యలో అయ్యో కేసులు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, కమిటీ రిపోర్ట్ అంటున్నారు. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మైండ్లోకి ఎక్కి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే చదవడం అనేటువంటిది పక్కన పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. సో అది ఒక కారణం. రెండోది ఏంటంటే సుదీర్ఘంగా చాలా కాలంగా అంటే దాదాపుగా 6 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC అనేటువంటిది లేదు, నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ మీద స్పష్టమైనటువంటి వార్తలు కానీ స్పష్టంగా ఉంటుందని అనడానికి బలమైనటువంటి ఆధారాలు కానీ కనిపించట్లేదని వీళ్ళు భావించడంతో పూర్తిగా వాళ్ళు కూడా చాలా వరకు చదవడం అనేటువంటిది పక్కన పెట్టారు. ఇంటే ఇలాగా చాలా రకాల కారణాలు వీళ్ళ యొక్క అభ్యసన స్థాయిని ప్రభావితం చేస్తున్నాయి అన్నమాట. అంటే ఇటువంటి సిచ్యువేషన్లో కూడా ప్రభుత్వం నుంచి వేస్తాము, అది మా యొక్క ప్రభుత్వ విధానం అని చెప్పినా కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారనమాట. అంటే వీళ్ళని మనం తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్స్, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ప్రెషరు, బాధ, బాధ్యతలు ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్ సెట్ని అలా ట్యూన్ చేసింది. అంటే ఏదైనా సరే ప్రకటన కాదు, అది ఖచ్చితంగా వస్తేనే మేము నమ్మగలుగుతాం అనేటువంటి పరిస్థితికి వాళ్ళు వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క మానసిక స్థితి ఆ రకంగా వచ్చింది. సో ఇక్కడ అభ్యర్థులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా అంటే ఇప్పుడు అందుతున్నటువంటి వార్తలు బట్టి, వస్తున్న సమాచారం బట్టి DSC ఉంటుంది అనేది అని మనం బలంగా నమ్మి మన యొక్క ప్రయత్నం అనేటువంటిది మనం చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి అంటే చాలా దూరం మనం ప్రయాణం చేసి వచ్చేసాం ఇక్కడికి ఆల్రెడీ. అంటే ఒక 90% ప్రయాణం అనేటువంటిది అయిపోయింది. అంటే చదవడం విషయంలో కానీ, దాని మీద మీరు సమయాన్ని వెచ్చించడం విషయంలో కానీ, ఆ సబ్జెక్ట్ని ఆకలింపు చేసుకోవడంలో కానీ, అర్థం చేసుకోవడంలో కానీ ఒక 90-80%, దాదాపుగా ఒక 60% మీరు ఎక్కువ మంది సాధించున్నారు. ఇటువంటి స్థితిలో మీరు ప్రిపరేషను ఆపడం కానీ, లేదా మీ మైండ్ సెట్ని మరొక రకంగా ట్యూన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా మళ్ళీ జీరో నుంచి మళ్ళీ మనం మొదలు పెట్టవలసిన స్థితికి వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే అభ్యసనంలో, ఈ ప్రిపరేషన్లో ఒక చిన్న గ్యాప్ మనం తీసుకున్నామంటే, ఒక రోజు 2 రోజులు విరామం తీసుకున్నామంటే అది 20 రోజులు విరామానికి వెళ్ళిపోతుంది, లేదా 2 నెలల విరామానికి వెళ్ళిపోతుంది. అంటే మనకు తెలియకుండానే 2 నెలలు అయిపోయిందా అని మనం వెనక్కి తిరిగి చూసుకునే సమయానికి అప్పుడు అర్థమవుతుంది అనమాట. అంటే ఇటువంటి స్థితిలో చదవడం అనేటువంటిది మనం చేయలేము కాబట్టి మేము చేయట్లేదు సార్, మాకు బుర్రకు ఎక్కట్లేదు అనుకున్న వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సిలబస్లో మీరు దగ్గర పెట్టుకుని సిలబస్లో హార్డ్ అంశాలు ఏమున్నాయో ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీ యొక్క కంటెంట్లో కానీ మీ యొక్క మెథడ్ కానీ. మరి హార్డ్ అంశాలను మీరు నోటిఫికేషన్ తర్వాత అవన్నీ చూసి ఆధారాలు వచ్చిన తర్వాత చదువుదామంటే అయ్యేటి పనేనా అనేది ఒక్కసారి మీరు చూసుకోండి. ఇప్పుడు మీలో చాలామంది 6th to 10th బాగా చదువు ఉంటారు. వాళ్ళకి ఇంటర్మీడియట్ అనేటువంటిది చాలా హార్డ్గా అనిపిస్తుంది. మరి ఇంటర్మీడియట్ అనేటువంటిది నోటిఫికేషన్ వేసిన తర్వాత ఉన్నటువంటి 2-3 నెలల సమయంలోనే మనం చదవగలుగుతామా? అంత సబ్జెక్ట్ అక్కడ ఉన్నది కదా. ఇంటర్మీడియట్ దాదాపుగా 8 పాఠ్య పుస్తకాలు మనం చదవలసి ఉంటుంది. ఎన్ని యూనిట్లు ఉన్నాయి? దాదాపుగా 110-120 యూనిట్లు ఉంటాయి. ఇది అందరు స్కూల్ అసిస్టెంట్లకి కూడా ఇంటర్మీడియట్ సిలబస్ అనేటువంటిది కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. మరి దాన్ని మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది చూసి మనం అప్లై చేసిన తర్వాత ఆ డేట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం ఆ 2-3 నెలల్లో చదవగలిగేలాగా ఉంటుందా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి విద్యార్థులారా. ఇక రెండవది, ఎప్పుడైనా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గందరగోళ పరిస్థితి అభ్యసన స్థాయిలో ఉన్నప్పుడు, చదవలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనం కొత్త అంశాలను నేర్చుకునే ప్రయత్నం కానీ, లేదంటే ఇంకో రకంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం కానీ చేయకుండా మనకు బాగా సులభంగా అర్థమయ్యేటువంటి అంశాలను, సులభంగా నేర్చుకునేటువంటి అంశాలను మాత్రమే ఇటువంటి స్థితిలో మనం చదువుతూ ఉండాలి. అంటే మీలో చాలామంది ఉద్యోగం చేసి వస్తారు, సాయంత్రం వస్తారు, ఏ 4 గంటలకు 5 గంటలకు వస్తారు. ఫ్రెషప్ అయిన తర్వాత 7 గంటలకు 8 గంటలకు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేయాలి? చదివినటువంటి సులభమైనటువంటి అంశాలను మనం చదువుకోవటం మూలంగా ఏమవుతుందంటే మన ప్రిపరేషన్ అనేటువంటి చక్రం నిత్యం తిరుగుతూ ఉంటుంది అనమాట. పూర్తిగా పక్కన పెడితే ఏమవుతుందంటే ఆ సైకిల్ అనేటువంటిది ఆగిపోతుంటుంది. సో ప్రిపరేషన్ అనేది ఆపకూడదు. అలాగే మన పని మనం చక్కబెట్టుకోవాలి, జీవనాభివృద్ధి కోసం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. అలాంటి సమయంలో ఏం చేయాలి?
చదివినటువంటి అంశాలే, మనకు బాగా అర్థమయ్యేటువంటి అంశాలే, సులభంగా చదవడానికి ఉండేటువంటి అంశాలే మనం స్టడీ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. 2 గంటలైనా 3 గంటలైనా. దీనివల్ల ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా చక్రం అనేటువంటిది తిరుగుతుంటుంది, లెర్నింగ్ సైకిల్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. రెండోది, మనం అరే నోటిఫికేషన్ ఎట్లా ఉన్నా కానీ మనం చదువుతున్నాం కదా అనేటువంటి ఒక భావన మన మైండ్ సెట్ అనేటువంటి స్వీకరిస్తూ ఉంటుంది. అంటే రేపు పొద్దున నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత గందరగోళానికి లోను అవ్వకుండా ఈ ఆత్మస్థైర్యం అనేటువంటిది మనకు అక్కడ ఉపయోగపడుతుంది. ఇక మొదట్లో ఇందాకే చెప్పినట్టుగా మనం చాలా దూరం ప్రయాణం చేసి వచ్చేసాం. ఇటువంటి సమయంలో మీరు ప్రిపరేషన్ ఆపుకోవటం మూలంగా సాధించేది ఏమన్నా ఉంటుందా అంటే ఏమీ ఉండదు, ఏమీ సాధించలేము మనం. ప్రిపరేషన్ ఆపుకోవటం వల్ల కొత్తగా మనం ఏమైనా సాధించేది ఉంటుందా అంటే ఉండదు. మళ్ళీ మనం ఎక్కడ మొదలెట్టామో అక్కడికే పోతాం. సో మరి ఆపడం ఎందుకు? ఉన్న సమయంలోనే కొంచెం కొంచెం అయినా చదువుతూ కనుక మీరు వెళ్ళినట్లయితే మీ ప్రిపరేషన్ అనేటువంటిది జీరో లెవెల్కి రాకుండా అది మిమ్మల్ని కాపాడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ప్రిపరేషన్ అనేటువంటిది ఆపామా అది ఏమవుతుందంటే గందరగోళ పరిస్థితుల్లో మైండ్ సెట్ సరిగ్గా లేనప్పుడు కనుక ఆపామా అది మనల్ని మొత్తం నిర్లిప్తం చేసి జీరో స్థితికి తీసుకొస్తుంది అనమాట. అంటే చదవకముందు నువ్వు ఎలా ఉన్నావో చదివిన తర్వాత కూడా నువ్వు అదే స్థితికి వచ్చేస్తావు. ఎప్పుడు ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో నిన్ను నువ్వు సరిగ్గా విశ్లేషణ చేసుకోకుండా ప్రిపరేషన్ కనుక ఆపినట్లయితే అలాంటి పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా ఎంతో కొంత మన ప్రయత్నం అనేటువంటిది చేస్తూ పోతూ ఉంటే అటువంటి పరిస్థితి రాదు. మన అభ్యాసన స్థాయి అలా నిలబడి ఉంటుంది అనమాట. సో నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే విద్యార్థులారా, నోటిఫికేషన్కి సంబంధించి గందరగోళ పరిస్థితి ఉంటుంది, కాదంటలేదు. కానీ ఒక స్పష్టంగా ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందని మనం భావించి మన యొక్క ప్రయత్నాలు కనుక ఈ విధంగా చేసుకున్నట్లయితే రేపది మీకు మంచి భవిష్యత్తునిస్తుందని ఖచ్చితంగా నేను చెప్పగలను. విద్యార్థులారా, ప్రిపరేషన్ ఆపకుండా చక్కగా మీ ప్రయత్నం మీరు చేయండి. ఒక గంట చదువుతారా, 2 గంటలు చదువుతారా, 3 గంటలు చదువుతారా, 4 గంటలు చదువుతారా, 5 గంటలు చదువుతారా, మీ ఇష్టం. ఎంతో కొంత ఒక రోజులో కనీసం చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇది నేను ఎవరైతే ఈ 3 కేడర్లు ఫస్ట్ చెప్పాను వాళ్ళ కోసం. సరే, మిగతా వాళ్ళు అంటారా 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా చదువుతున్న వాళ్ళు, వాళ్ళని ఎటువంటివి ఏమీ చేయలేవన్నమాట. ఆత్మ నాశనం లేనిది, శస్త్రవ్యవస్థలు ఏమీ చేయలేవు, అగ్ని దహింపలేదు, ఇలాంటివి మనం వింటూ ఉంటాం కదా. అలాగా వీళ్ళ యొక్క స్థాయి కూడా, ప్రిపరేషన్ స్థాయి కూడా అలాగే ఉన్నది. ఎటువంటి వార్తలు వాళ్ళని చెలింపజేయలేవు అనమాట. ఖచ్చితంగా వాళ్ళు ప్రిపరేషన్ మీదే ఉంటారు. సో వాళ్ళ గురించి అయితే మనం బెంగ పెట్టుకోక్కర్లేదు. కానీ నా బాధల్లా మీలాంటి వాళ్ళ కోసం అనమాట. అంటే కొంచెం శ్రద్ధ పెడితే జాబ్ కొట్టేటువంటి అవకాశం ఉన్న పుష్కలంగా ఉన్నటువంటి మీలాంటి వాళ్ళ కోసమే నేను చెప్పేది. కానీ దయచేసి ఆపొద్దు విద్యార్థులారా, మీ ప్రయత్నం మీరు చేయండి. మంచి రోజులు మనకు వస్తే అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. ఓకే, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.